హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వంకాయ మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా మీరు ఈ పద్ధతిలో కనుక తయారు చేసుకోకుంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. దీనికోసం మనము చూసారు కదా, ఇక్కడ కొంచెం పెద్ద సైజులో ఉన్న వంకాయలు సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా పెద్ద పెద్ద వంకాయలు తీసుకున్న తర్వాత దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను నేను. ఇలా పెద్ద వంకాయలు తీసుకున్నాము కదా, దీన్ని ఇలా రౌండ్ షేప్లో కొంచెం లావుగా కట్ చేసుకోండి. అంటే మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది, అలాగే మంచిగా రౌండ్గా ఉంటాయి. అలాగే సో చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇవన్నీ ఇలా మంచిగా చక్రాల్లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని వీటిలో కొద్దిగా ఉప్పు మనం తొందరగా వేసేసుకుంటే నల్లగా అయిపోకుండా ఉంటుంది. కొద్దిగా ఉప్పు, కొంచెం కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒక స్పూను నూనె, ఇవన్నీ వేసుకొని కలిపేసుకోండి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని ఒక 5 లేదా 10 నిమిషాలు, మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. లేదు మీకు టైం లేదు అనుకుంటే జస్ట్ ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఇంతకుముందు చెప్పినట్టు జనరల్గా మీరు మజ్జిగ పులుసులు రకరకాలుగా చేసుకుంటాము. ఇలా వంకాయ మజ్జిగ పులుసు మీరు ట్రై చేయకుంటే ట్రై చేయండి, డెఫినెట్గా ఒక కొత్త టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకు చల్లారిన తర్వాత మనం అన్నీ పెరుగులో మిక్స్ చేసుకుందాం. అన్నీ వేడివేడిగా ఉన్నప్పుడు మనము అన్నీ పెరుగులో కలపలేము కదా. ఇవన్నీ మంచిగా రెడీ చేసి పెట్టుకొని పెరుగులో కలుపుకుంటే తొందరగా అయిపోతుంది. అలా 5 నిమిషాలు మ్యారినేట్ అయిన తర్వాత ఒక కడాయిలో కొద్దిగా నూనె వేసుకోండి, ఎక్కువ వేయకండి. జస్ట్ కొద్దిగా నూనె వేసి మనం వంకాయలు మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఇలా మంచిగా ఈవెన్గా అన్నీ ఇలా పరుచుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా తిప్పేసుకోండి. మనకి వంకాయలు ఇలా సన్నగా అంటే మీడియం సైజులో కట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి. సో తొందరగానే ఉడికిపోతాయి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇవతల సైడ్ కూడా ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. సో చూసారు కదా, అలా అన్నీ మంచిగా ఈవెన్గా అన్నీ తిప్పేసుకోండి. అన్నీ తిప్పేసుకుని ఇంకొక 2 నిమిషాలు అయితే మనకి ఇవతల సైడ్ కూడా ఉడికిపోతుంది. ఒక వంకాయ ఇలా తీసుకొని మీరు చెక్ చేసుకోండి మంచిగా ఉడికిందా లేదా అని. అలా మంచిగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఓ గిన్నెలోకి తీసేసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాము. చెప్పాను కదా, అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలు మనకి ఉడికిపోయాయి. నెక్స్ట్ మనము ఇదే ప్యాన్లో మనం పోపు వేసుకుందాము. ఇవన్నీ తీసి పెట్టుకున్న తర్వాత ఇదే ప్యాన్లో పోపు వేసుకుందాం. అన్నీ చల్లారిన తర్వాత పెరుగులో మిక్స్ చేసుకుందాము.
ఇది అన్నంకి చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అన్నంకి మనము మజ్జిగ పులుసులాగా ఉంటుంది, ట్రై చేయండి. సో ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పోపు కోసం కొంచెం ఆయిల్, ఎక్కువ వేయకండి ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. మరీ ఎర్రగా అయిపోవాల్సిన అవసరం లేదండి ఆనియన్స్, ఒక 2-3 నిమిషాలు మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఈ పోపు కూడా మనము స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా కొంచెం చల్లారనిస్తాము. అన్నీ చల్లారిన తర్వాత చెప్పాను కదా, మజ్జిగ రెడీ చేసుకుందాము. ఈలోపు మీకు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోతూ ఉంటాయి. మీరు ఈలోపు మజ్జిగని తీసుకొని బాగా గిలక్ కొట్టుకేసుకొని మంచిగా ఉండలు లేకుండా నీట్గా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో స్టవ్ బంద్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ చల్లారిన తర్వాత రెడీ చేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, మనం ఒక బౌల్ తీసుకొని మీకు సరిపడా అంత మజ్జిగ తీసుకోండి. మరీ పల్చగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా మజ్జిగ తీసుకొని దీంట్లో ఇప్పుడు మస్ట్ మనము కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం మనకి ధనియాల పొడి కొద్దిగా వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోండి. అవి కూడా వేసుకొని మన రెడీగా చేసుకున్న పోపు ఇది కూడా వేసుకొని అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని టేస్ట్ చూసుకోండి. కొంచెం ఉప్పు సరిపోతే ఓకే, లేదంటే కొద్దిగా ఉప్పు వేసుకొని కూడా కలిపేసుకోండి. ఇంకా దీన్ని అన్నంకి సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అంటే నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.